Karthika Puranam మొదటి అధ్యాయం నిన్న చూసాము కదా, ఇవాళ రెండవ అధ్యాయం. నిన్న ఎలా అయితే వ్రతం ఆచరించాలో చూద్దాము. అది ఆచరించడం, సోమవారం వ్రతం ఆచరించడం వల్ల ఒక కుక్కకి కైలాసం నందు ఉండడానికి ప్రాప్తం దొరికింది అంటే ఆశ్చర్యకరం కాదు. దానికి సంబంధించింది ఇప్పుడు చూద్దాం. అయితే వశిష్ఠ మహర్షి జనకుడికి ఎలా వివరిస్తున్నాడో ఇప్పుడు చూద్దాము. కార్తీక పురాణము జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు చేయవలసిన విధి కార్యక్రమం మాత్రమే తెలియజేస్తిని. కార్తీక మాసములో సోమవార వ్రతముకు ప్రత్యేక ప్రాముఖ్యము కలదు. కాన సోమవారం వ్రతము ఏ విధంగా దాని మహిమ గురించి వివరింతును, సావధానుడై ఆలకించుము. కార్తీక మాసంలో సోమవారం శివుడు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా సరే రోజంతము ఉపవాసముండి నదీ స్నానము చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి చేసి నిష్ఠతో శివదేవుణ్ణి బిల్వపత్రాలతో అభిషేకము చేసి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసిన తరువాత భుజించవలెను. ఈ విధంగా నిష్ఠతో నుండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనమనరించి తెల్లవారుజామున నది స్నానము చేసి తినవలెను. తమ శక్తి కొలది పేదలకు అన్నదానము చేయవలెను. అట్టులు చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనము పెట్టి తాము భుజించవలెను. అలా సోమవారం నాడు రెండు పూటల భోజనం కానీ ఏ విధమైన పలహారం తీసుకోకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగి శివ సాన్నిధ్యం చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివ పూజ చేసినచో కైలాస ప్రాప్తము, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తము నొందును. దీనికి ఉదాహరణ ఒక ఇతిహాసము కలదు, దానికి నీకు తెలియజేస్తును, శ్రద్ధగా వినుము. కార్తీక సోమవారము ఫలముచే కుక్క కైలాస మందట. పూర్వకాలమున కాశ్మీర పట్టణంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబము పోషిస్తుండగా కొంతకాలానికి ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వాతంత్ర్య నిష్ఠూరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశయడుగు మిత్రశర్మయను సుబ్రాహ్మణ యువకునిచ్చి పెళ్లి చేశాను. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదాలు శాస్త్రంలో అభ్యసించిన వాడై నిత్యము దేవుని యొక్క అభ్యసిస్తూ దేవుని సాన్నిధ్యంలో కాలం గడుపుతూ అతనిని అపర బ్రహ్మ అని కూడా పిలుస్తుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషునికి భార్యగా నిష్ఠూరి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ అత్తమామలను భర్తని తిట్టుతూ గొట్టుతూ రక్కుచు పురుష సాంగత్యము కలదై వ్యభిచారినై తన ప్రియుల తెచ్చిన తినబండారాలు, బట్టలు, పువ్వులు ధరించి దుష్టురాలై తిరుగుచుండగా వంశంనకు అప్రతిష్ట తెచ్చునని అత్తమామలు ఆమెను ఇంట్లోంచి గెట్టేయాలని అన్నా కానీ శాంతస్వరూపుడైన ఆమె భర్త మాత్రము ఆమెను తిట్టక ఎంతో సహనంతో ఆమెతో కాలం గడుపుతూ ఉండేవాడు. చుట్టుపక్కల వారు నిష్ఠూరి గయ్యాలితనమును చూసి ఆమెను కర్కశ అని ఎగతాళి పేరు పెట్టి పిలిచేవారు. అది ఇట్లా కొంతకాలము జరిగిపోయిన తర్వాత ఆ కర్కశ ఒకనాడు రాత్రి భర్త నిద్రిస్తున్న సమయంలో తాళి కట్టిన భర్తని విచక్షణగాని ఏమీ లేకుండా ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టి వెంటనే అతను చనిపోయిన అనంతరం ఆ మృతదేహమును ఊరి చివరన ఉన్న బాయిలో రహస్యంగా వేసి దానిపైన చెత్త చెదారాలతో నింపి ఏమీ తెలియని దానిలా వచ్చి నిద్రపోయెను. ఇక తనకు ఏ ఆటంకాలు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యం చూపి ఎందరినో ఆకర్షించుకొని వశపరుచుకొని వారాల వ్రతమును పాడు చేసి నానాజాతి పురుషులతోనూ రాణించుచు వర్ణ సంకరులయ్యెను. అంతేగాక పడుచు కన్యలను భర్తలతో కాపురం చేయుచున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారిని కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విడాకులు తీర్చి అన్ని చెడు పనులు చేసేది. జనక మహారాజా, యవ్వనం ఎప్పుడూ ఉండదు కదా, కాలమే దానికి సమాధానం చెబుతుందిగా. శరీరమందు మోహవ్రణములు బయలుదేరినవి. ఆ వ్రణముల నుండి చీము రక్తము రాసి కారుట ప్రారంభమైనవి. దానికి తోడు శరీరమంతా కుష్ఠవ్యాధి బయలుదేరి దుర్గంధముతో వాసన ఉండగా ఎవరైతే ఆమె అందాన్ని పొగిడారో వారే అటు చూడకుండా చీకొడుతుండేవారు. ఈ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల తను తమ నెటులను పలకరించునని ఆ వీధికెవరూ వస్తుండేవారు కాదు. కర్కశ ఇలా నరక బాధలు అనుభవించి పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైన చెయ్యని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమె కోసమై వచ్చి యముని సన్నిధిలో నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యాల జాబితాను తెప్పించి, భటులారా, ఈమె పాప చరిత్రను అంతి చూద్దుము అని వెంటనే ఆమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన యమ స్తంభమునకు కట్టివేయండి అని ఆజ్ఞాపించారు. వీటులతో సుఖించినందుకు గాను యమభటులమైన ఎర్రగా కాల్చిన స్తంభమునకు కల్పించుకొని చీపిరి, భర్తను బండరాలతో కొట్టినందుకు గాను ఎనుప గద్దలతో కొట్టిరి.
పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసల కాగిన నూనెను పడివేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోనూ చెవులను పోసి ఇనపు కడ్డీలతో కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంపి పాకంలో నరకంలో వేయగా అందు యగు పాములు, కాకులు, తేళ్లు, జర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు కారణంగా ఆమె కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధపడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టేవారు, కొట్టుతూ తిట్టుతూ ఉండేవారు. ఇలా కొనసాగుతుండగా ఒకానొక శ్రోత్రియ బ్రాహ్మణుడు Karthika Somavaram వ్రతమాచరించి ఉపవాసముండి సాయంత్రం నక్షత్ర దర్శనము చేసి బలహీనమైన నరుగుపై పెట్టి కాలు చేతులు కడుక్కోవడానికని లోనికి వెళ్ళి రాగా ఆ కుక్క ఆకలితో ఉండడం చూసి అది తినేసింది. ఆ వ్రతానికి గాను ఆయన పూజ చేయడం వల్ల ఆ భోజనానికి దాని యొక్క పుణ్యము కలిగి ఆ రోజు కార్తీక మాస సోమవారం అయినందువల్ల కుక్క అరోంజతయ ఉపవాసంతో ఉండటం వలన శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంటి ఎదురు ప్రసాదం తినుట వలన ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానం ఉద్భవించి వెంటనే ఆ శునకము కాపాడమని ఆ బ్రాహ్మణుని వేడుకోగా ఆ బ్రాహ్మణుడు జరిగిందేమిటి అని అడగగా ఆమె జరిగిందంతా చెప్పి, నాకు నేను 15 జన్మల నుంచి నా పాపాలకి పరిహారంగా ఈ కుక్క జన్మ ఎత్తి అనుభవిస్తున్నాను, నాకు విముక్తి ప్రసాదించమని కోరగా తాను దయనీయుడై సరేనని అనడంతో నీ యొక్క Karthika Somavaram ఒక్కరోజు యొక్క వ్రతఫలము ఒకటి నాకు మోక్షము కలిగించమని ప్రార్థించను అని వేడుకోగా కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్యంని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారబోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడికి వచ్చాను. ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూస్తుండగానే ఆ విమానమెక్కి శివ సాన్నిధ్యం కేగెను. వింటావా జనక మహారాజా, కావున నీవు ఈ కార్తీక సోమవార వ్రతమాచరించిన శివ సాన్నిధ్యము పొందుమని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకనూ ఇట్లా చెప్పుచుండిరి. వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ మండలి 2వ అధ్యాయము 2వ రోజు పారాయణం సంపూర్ణం. మీకు అర్థమైంది కదా, ఎన్ని పాపాలు చేసినా సరే ఆ బ్రాహ్మణుడు దానం చేసిన ఒక్క కార్తీక సోమవార ఫలితము పొందడం వల్లే ఆ కుక్కకి మోక్షం కలిగి శివ సాన్నిధ్యం పొందింది. అందువల్ల ఏ రోజు ఆ కార్తీక మాసమంతా వ్రతం చేయలేకపోయినా కనీసం సోమవారాలు ఆయనకు అభిషేకం చేసి అభిషేకం చేసి ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యాక ఆయన పూజ చేసి అనంతరం భోజనం చేసినా సరే మన పాపాలు పోయి పుణ్యాలు వస్తాయి అనేది శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలాంటి మరలా ఈరోజు రెండవ అధ్యాయం ముగిసింది. మరలా మూడో అధ్యాయంలో కలుద్దాం. ఇలాంటి ఎన్నో పౌరాణిక కథల గురించి ఈ మా భక్తి ఛానల్ ఏఏ భక్తి ఆహార అలంకరణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.